కాంతి కిరణమా, calvary tejama.
Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వర్తమానం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకి ప్రభునామమున వందనాలు, దేవునికి స్తోత్రములు. దేవుని వాక్యము మన జీవితాలకు ఎంతో మేలు చేస్తున్నదని, ఎంతోమంది జీవితాలను ఈ వాక్యం బాగు చేసిందని, ఎంతోమంది యేసు ప్రభులు వారి దగ్గరకు వచ్చి మేలులు పొందినారని, అద్భుతాలు ఆశ్చర్యాలు వారి జీవితాల్లో చూస్తున్నారని మనం ఎన్నో సాక్ష్యముల ద్వారా వింటున్నాం. కాబట్టి వినుట వలన విశ్వాసం కలుగుతుంది, తద్వారా దేవుని యొక్క కార్యాలు మన జీవితాల్లో చూడగలుగుతాం. కాబట్టి వాక్యము చాలా శ్రేష్టమైనది, మన జీవితాలకు మేలు కలిగించేది. వాక్యము నీ బ్రతుకుని వెలిగించేది, నిన్ను బాగు చేసేది. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోయే వర్తమానమును మనం ధ్యానం చేద్దాం. బైబిల్ గ్రంథంలో రెండో రాజుల గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనంలో ఒక మాటని చదువుకుందాం. అతడు క్రొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పెను. వారు దాన్ని తీసుకొని రాగా. ఇది ఎలీషా గారు ప్రవక్తగా ఉన్న కాలంలో ఆయన చేసిన ఒక అద్భుతం. ఎలీషా గారు 14 అద్భుతాలు చేసినట్లుగా మనం బైబిల్లో చూస్తున్నాం. ఆయన గురువు గారైన ఏలియా గారు 7 అద్భుతాలు చేస్తే ఎలీషా గారు 14 అద్భుతాలు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఎలీషా గారు చేసిన ఆ 14 అద్భుతాల్లో ఇప్పుడు మనం చదువుకున్న అద్భుతం కూడా ఒకటి. ఏంటి అద్భుతం అంటే, ఎలీషా గారు ఒకసారి ఒక పట్టణానికి వెళ్తాడు. ఆ పట్టణము పేరు యెరికో పట్టణం. ఈ యెరికో పట్టణం అన్నది బైబిల్ గ్రంథంలో చాలా చాలా ప్రాంతాల్లో మనకు కనపడుతుంది, చాలా రెఫరెన్స్లో మనకు కనపడుతుంది. ఈ యెరికో పట్టణము అన్నది బైబిల్ గ్రంథంలో చాలాసార్లు మనము చూస్తున్నాం, చదువుతున్నాం. అయితే యెరికో పట్టణము ఒకప్పుడు శపించబడిన పట్టణము అని మనం బైబిల్లో చూస్తున్నాం. ఎక్కడంటే యెహోషువ గారి నాయకత్వంలో మోషే తర్వాత ఇశ్రాయేలు ప్రజల్ని యెహోషువ గారు నడిపిస్తున్నప్పుడు వారు అనేక దేశాలను దాటుకుంటూ రావాల్సి వచ్చింది, అనేక పట్టణాలను అనేక ప్రాంతాలను దాటుకుంటూ రావాల్సి వచ్చింది. అలా వస్తున్న క్రమంలో వారు ఒక పట్టణంలో నుంచి దాటి వెళ్ళేటప్పుడు ఆ పట్టణ ప్రజలు కావచ్చు, రాజు కావచ్చు, సైన్యం కావచ్చు, వీరిని పోనిచ్చేవారు కాదు. మీరు మా పట్టణంలో నుంచి రావద్దు, మా పట్టణంలో నుంచి వస్తే మాకు నష్టం కలుగుతుంది, మా ప్రజలకు నష్టం కలుగుతుంది, మీరు యుద్ధం చేస్తారు, లేకుంటే మా వస్తువులు దోసుకొని వెళ్తారు, దయచేసి మీరు మా పట్టణంలో గుండా రావద్దని చెప్పి ఇశ్రాయేలీని ఆపివేసేవారు, వారి ప్రయాణానికి అడ్డుపడేవారు. ఇటువంటి సందర్భాలు ఇశ్రాయేలీల కనాను యాత్రలో ఎన్నో ఉన్నవి.
అదే క్రమంలో వారు ఒకసారి యెహోషువ గారి నాయకత్వంలో ఈ యెరికో పట్టణాన్ని దాటవలసి వచ్చింది. దాటవలసి వచ్చిన సందర్భంలో యెరికో పట్టణ ప్రజలు ఇశ్రాయేలీలను రానివ్వరు. యెరికో సైన్యము, యెరికో రాజు ఇశ్రాయేలీలను రానివ్వరు. యెరికో పట్టణానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. అదేంటంటే ఆ యెరికో పట్టణం యొక్క గోడ. ఈ గోడ చాలా పెద్దగా ఉంటుందట, చాలా బలంగా ఉంటుందట. ఈ గోడను సహజంగా పడగొట్టడం చాలా కష్టమట. కాబట్టి దేవుడు భయపడిన ఇశ్రాయేలు ప్రజలకు ఒక మాట చెప్తాడు, యెహోషువ గారికి ఒక మాట చెప్తాడు, మీరు భయపడొద్దు, దిగులు పడొద్దు, ఈ పట్టణము చుట్టూ 7 రోజులు తిరగండి, 7వ రోజు 7 మార్లు తిరగండి, మీరు ఏమి చేయొద్దు, యాజకులు బోరలు ఊదుతారు, మీరందరూ గట్టిగా కేకలు వేయండి, పట్టణపు గోడలు కూలిపోతాయని దేవుడు చెప్తాడు. అదేవిధంగా యెరికో పట్టణపు గోడలు కూలిపోతాయి యాజకులు బోరలు ఊదినప్పుడు, ప్రజలు కేకలు వేసినప్పుడు. అయితే దేవుని బిడ్డరా, అక్కడ దేవుడు ఒక మాట చెప్తాడు యెరికో పట్టణం గురించి. మీరెవ్వరు కూడా ఈ పట్టణంలో ఏ వస్తువు తీసుకోవద్దు, ఏది కూడా తినవద్దు, ఎందుకంటే ఈ పట్టణము శపించబడిన పట్టణం, ఈ పట్టణ ప్రజలు మంచివారు కాదు, ఈ పట్టణము పాపముతో నింపబడిన పట్టణం. కాబట్టి ఎవరు కూడా ఏది తీసుకోవద్దని చెప్పినప్పుడు ఆకాను అనే ఒక వ్యక్తి బంగారపు కమ్మి దొంగతనం చేసి ఇశ్రాయేలు ప్రజలకు ఓటమి తీసుకొస్తాడు, దేవునికి కోపం తీసుకొస్తాడు. దాని ద్వారా హాయి అనే ఒక చిన్న పట్టణం మీద ఇశ్రాయేలీయులు ఓడిపోవటం. కారణం ఏంటంటే యెరికో పట్టణం అని శపించబడిన పట్టణంలో మీరు దొంగతనం చేసినారని దేవుడు చెప్తే ఆ దొంగతనం చేసిన ఆకాను కుటుంబాన్ని ఇశ్రాయేలు ప్రజలు సర్వనాశనం చేయడం జరిగింది. తర్వాత వారికి విజయం వచ్చింది. కాబట్టి యెరికో పట్టణం ఎటువంటిదో మనం చూస్తున్నాము, ఇది శపించబడిన పట్టణము అని. అయితే ఈ యెరికో పట్టణము గురించి మరొక సందర్భాన్ని ఇప్పుడు మనం ధ్యానం చేస్తున్నాం. అదేంటంటే ఎలీషా గారు ప్రవక్తగా ఉన్న దినాల్లో ఒకసారి ఎలీషా గారు ఈ యెరికో పట్టణం దగ్గరకు వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు దేవుని బిడ్డలారా, ఈ యెరికో పట్టణం ఉన్న ప్రజలు కొంతమంది ఎలీషా గారితో ఒక విషయాన్ని చెప్తారు. అదేంటంటే ఈ పట్టణం అయితే చాలా బాగుంది చూడటానికి, యెరికో పట్టణం చాలా బాగుంది చూడటానికి, అయితే ఈ పట్టణములో ఒక ప్రాబ్లం ఉంది. ఈ పట్టణం యొక్క నీళ్లు మంచిది కాదు. ఈ పట్టణపు యొక్క నీళ్లు ఉప్పు నీళ్లు, త్రాగటానికి చాలా ఇబ్బందికరంగా ఉంటవి. దయచేసి ఈ నీటిని మీరు బాగు చేయమని అక్కడున్న వారు ఎలీషా గారితో చెప్తారు.
దేవుని బిడ్డలారా, అప్పుడు ఎలీషా గారు ఏం చేస్తాడంటే కొంచెం ఉప్పు తీసుకుని రమ్మని చెప్తాడు. ఉప్పు తీసుకుని రమ్మని చెప్పి ఆ ఉప్పుని ఈ ఉప్పు నీళ్ళల్లో వేస్తే ఆ నీళ్ళు మంచి నీళ్ళుగా మారిపోయినాయట. నేను ఒక వీడియో కూడా చూసా. ఒక వ్యక్తి అక్కడికి వెళ్ళి ఆ వీడియో తీసుకొని రావడం జరిగింది. అక్కడ నీళ్లు ఇప్పటికీ కూడా ఎలీషా గారు ఉప్పు వేసి బాగు చేసిన నీళ్లు ఆ ప్రజలు త్రాగుచున్నారు. ఇక్కడ ఒక విషయము మనకు అర్థం కావాలా, అసలు ఉప్పు నీళ్ళల్లో ఉప్పు వేస్తే బాగుపడటం ఏంటి? ఉప్పు నీళ్ళల్లో ఏదన్నా పంచదారో ఏదన్నా తీపికి సంబంధించిన పదార్థం వేస్తే అవి తీయగా మారిపోయినాయి అనుకోవచ్చు. కానీ ఉప్పు నీళ్ళల్లో ఎలీషా గారు మరలా ఉప్పే వేసి ఉప్పు నీళ్ళను మంచి నీళ్ళగా, తీయటి నీళ్ళగా మార్చేసిండు. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గుర్తించాలి, దేవుడు ఏదైనా చేయగలడు, దేవునికి సమస్తమును సాధ్యమే. మీ జీవితాల్లో మీ పరిస్థితులు, మీ స్థితిగతులు, మీ బాధలు, మీ బలహీనతలు అవి విడుదల పొందలేనివైనా, సమస్య తీరనిదైనా, కష్టాలు పోవన్నీ కనిపిస్తున్నా, బాధలు పోవన్నీ కనిపిస్తున్నా, ఈ పరిస్థితులు మారవన్నీ కనిపిస్తున్నా, దేవుడు ఏ విధముగానైనా నీ జీవితంలో అద్భుతం చేయగలడు. ఎందుకంటే ఉప్పు నీళ్ళను మరలా ఉప్పేసి బాగు చేసిండు దేవుడు ఎలీషా గారి ద్వారా. కాబట్టి ఇక్కడ ఈ అద్భుతాన్ని బట్టి, ఈ ఆశ్చర్య కార్యాన్ని బట్టి దేవుడు మన జీవితంలో ఏ విధము చేతనైనా గొప్ప కార్యము, అద్భుత కార్యము చేస్తాడు. ఇక్కడ ఈ సందర్భాన్ని మనము క్షుణ్ణంగా ధ్యానం చేద్దాం. దేవుని బిడ్డలారా, కొందరు జీవితాలు ఇలాగే ఉంటాయి. ఎలాగుంటాయంటే చూడటానికి చాలా పచ్చగా ఉన్నట్లుంటాయి, చాలా బాగుగా ఉన్నట్లుంటాయి. మీకు ఒక సందర్భం కూడా చెప్తా నేను. లోతు అనే వ్యక్తి అబ్రహాము దగ్గర నుంచి విడిపోయేటప్పుడు అబ్రహాము గారు ఒక మాట చెప్తాడు, నీవు ఎటైనా వెళ్ళిపో, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, నలువైపులా నువ్వు ఏ దిశకైనా వెళ్ళు, నేను మాత్రం ఎక్కడైనా ఉంటానన్నప్పుడు లోతు నాలుగు దిక్కులు చూసినప్పుడు లోతుకట సొదొమ గొమొర్రా పట్టణం కనిపించిందట. ఈ సొదొమ గొమొర్రా పట్టణం ఎలాగున్నది అంటే ఆ టైంలో అది ఏదేను వనము వలె, యెహోవా తోట వలె పచ్చగా ఉన్నదట. ఎస్, దాన్ని చూసి ఆశించిన లోతు నేను సొదొమ వైపు వెళ్తానని వెళ్ళిండు. ఇక్కడ లోతు గమనించిన ఒక విషయం ఏంటంటే, సొదొమ పట్టణము పైకి కనబడడానికి చాలా అందంగా సుందరంగా ఉంది, కానీ సొదొమ పట్టణములో భయంకరమైన పాపమున్నదని, ఆ పాపము ద్వారా ఒకరోజు ఆ పట్టణం అగ్నితో కాలిపోతుందని ఆయన ఊహించలేదు. మనుషులు ఎప్పుడైనా చూడండి, పై సౌందర్యాన్ని చూస్తారు, పై అందాన్ని చూస్తారు, పై అలంకరణను చూస్తారు. అయితే దేవుడైతే అంతరంగాన్ని చూస్తాడు, హృదయాన్ని చూస్తాడు.
కాబట్టి సొదొమ గొమొర్రా పట్టణం యొక్క పై సౌందర్యాన్ని చూసిన లోతు మోసపోయినాడు, తన కుటుంబాన్ని సర్వనాశనం చేసుకున్నాడు. దేవుడు ఒక మాట చెప్తాడు, దేవుడు హృదయాంతరంగములను లక్ష్య పెట్టువాడు అని. దావీదును అభిషేకించడానికి సమూయేలు గారు వెళితే అదే చెప్తాడు దేవుడు సమూయేలు గారితో, మీరు పై రూపమును లక్ష్య పెడతారు, నేను హృదయములను లక్ష్య పెడతాను అని. కాబట్టి కొందరు జీవితాలు పైకి చాలా మంచిగా ఉన్నట్లుంటాయి, కొందరి జీవితాలు పైకి చాలా సంతోషంగా ఉన్నట్లుంటాయి, కొందరి జీవితాల్లో ఏ కొరత లేదు, ఏ కొదవ లేదు అన్నట్లుంటుంది. వాళ్ళ జీవితాలు త్రవ్వితే ఎన్నో భయంకరమైన కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు. కొందరు ప్రజలు చూడటానికి చాలా మంచివారుగా కనపడతారు, చాలా యథార్థవంతులుగా కనపడతారు, చాలా ప్రేమ కలిగిన వారుగా కనపడతారు. ఎస్, కానీ వారి అంతరంగం చూస్తే చాలా భయంకరమైన పాపముతో ఉంటుంది, వేషధారణతో ఉంటుంది, కపటముతో ఉంటుంది, అక్రమాలు అన్యాయాలతో ఉంటుంది. అందుకే దేవుని బిడ్డరా, యేసు ప్రభులు వారి లోకానికి ఎందుకు వచ్చినాడంటే ఇటువంటి వారిని బాగు చేయటానికి, ఇటువంటి జీవితాలను బాగు చేయటానికి, ఇటువంటి వారికి మేలు చేయటానికి, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, అవి కుటుంబాల్లో సమస్యల, ఇబ్బందుల, కష్టాల, కన్నీళ్ళ, వాటి నుంచి ప్రభులు వారు విడిపిస్తాడు. లేకుంటే మనిషి లోపల అంతరంగంలో పాపం పెట్టుకొని పైకి భక్తి చేస్తున్నట్లు వేషధారణతో బ్రతుకుతున్నాడా, దేవుడు ఆ వ్యక్తిని బాగు చేస్తాడు, మార్చివేస్తాడు. కాబట్టి నీళ్లు పాడైపోయి ఉన్నాయి, నీళ్లు ఉప్పుతో నింపబడి ఉన్నాయి, నీళ్ళైతే ఉన్నాయి, నీళ్ళైతే ఉన్నాయి, నిష్ప్రయోజనమైన నీళ్ళు, నిష్ప్రయోజనమైన నీళ్ళు, ఉపయోగం లేని నీళ్ళు, త్రాగటానికి పనికిరాని నీళ్ళు. ఎస్, మన జీవితాల్లో కొందరి జీవితాల్లో అన్నీ ఉంటాయి. కొందరి జీవితాల్లో డబ్బు ఉంది, కొందరి జీవితాల్లో వెండి బంగారాలు ఉన్నాయి, కొందరికి అన్నీ ఉంటాయి, కానీ ప్రయోజనం ఏమి లేదు. ఎప్పుడు ఏదో ఒక దుఃఖము, ఏదో ఒక బాధ, ఏదో ఒక వేదన, ఏదో ఒక కష్టం, ఏదో ఒక కన్నీళ్ళు. నా దేవుని బిడ్డరా, అన్నీ ఉన్నా అనుభవించలేని పరిస్థితులు కొందరి జీవితాల్లో. అదేవిధంగా యెరికో పట్టణంలో నీళ్లున్నాయి కానీ ప్రయోజనం లేదు. నిష్ప్రయోజనమైన నీళ్ళవి, త్రాగటానికి ఉపయోగపడని నీళ్ళవి. ఆ నీటిని బాగు చేయడానికి దేవుడు ఆ దినమున ఎలీషా గారిని పంపించడం జరిగింది. ఎలా బాగుపడ్డాయి నీళ్ళు? ఆ ఉప్పు నీళ్ళు ఎలా బాగుపడ్డాయంటే, ఆ ఉప్పు నీళ్ళల్లో తిరిగి ఎలీషా గారు మరలా ఉప్పు వేసినాడు. ఉప్పు వేయగానే అక్కడ జరిగిన అద్భుతం ఏంటంటే, ఆ ఉప్పు నీళ్ళలో ఉన్న ఉప్పు విరిగిపోయింది. ఆ ఉప్పు నీళ్ళు మంచినీళ్ళుగా మార్చబడ్డాయి.
యేసు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చినప్పుడు యేసు ప్రభుల వారు దేవుడిగా రాలా. యేసు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఒక మానవ రూపిగా ఈ లోకానికి వచ్చిండు. ఎందుకు యేసు ప్రభుల వారు మానవ రూపిగా ఈ లోకానికి వచ్చినాడు అంటే, మనిషి యొక్క పాపము మరణానికి తీసుకువెళుతుంది. మనిషి భయంకరమైన పాపముతో నింపబడి ఉన్నాడు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని ఏ ఒక్కరిని చూసినా మోసాలు, అక్రమాలు, అన్యాయాలు వీటితో మానవుడు నింపబడి ఉన్నాడు. కాబట్టి యేసు ప్రభులు వారు ఈ లోకంలో ఉన్న మానవులను బాగు చేయడానికి ఈ లోకానికి వచ్చినాడు. అయితే ఎలా బాగు చేయాలి? పాపముతో ఉన్న ఈ ప్రజలను ఎలా పరిశుద్ధులుగా మార్చాలి? ఎలా తండ్రి దగ్గరకు చేర్చాలి? ఎలా అంటే యేసు ప్రభులు వారి లోకానికి రావాలి. కొంతమంది అడుగుతూ ఉంటారు, యేసు ప్రభులు వారి లోకానికి రాకపోతేమి, ఆయన అక్కడే ఉండి రక్షించవచ్చు కదా. కాదు కాదు, మానవ పాపముల కొరకు యేసు ప్రభులు వారి లోకానికి రావాల్సి వచ్చింది. ఒక మంత్రి గారు రాజుకి ఎప్పుడు చెప్తా ఉండేవాడంట ఒక సంగతి, యేసయ్య గొప్ప దేవుడు, యేసయ్య ప్రేమ కలిగిన దేవుడు, యేసయ్య పాపను రక్షించడానికి ఈ లోకానికి వచ్చినాడు, బాధల్లో కష్టాల్లో ఉన్నవారిని విడిపించడానికి ఈ లోకానికి వచ్చినాడని చెప్పేవాడట. అప్పుడు రాజుగారికి బాగా కోపం వచ్చేదట. ఒకసారి ఇలా అన్నాడట మంత్రితోటి, యేసయ్య రక్షించడానికి ఈ లోకానికి రాకపోతే గొప్ప దేవుడు అంటున్నావు కదా, మహిమ కలిగిన దేవుడు అంటున్నావు కదా, అద్భుతాలు చేస్తాడు అంటున్నావు కదా, అక్కడే ఉండి రక్షించవచ్చు కదా అని అన్నాడట. దానికి మంత్రి గారికి సమాధానం చెప్పడానికి ఏమీ లేదు. ఒకరోజు అవకాశం వచ్చింది మంత్రి గారికి. ఎలాగంటే దేవుని బిడ్డలారా, రాజుగారి యొక్క కుమారుడు ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ పక్కనే ఉన్న ఆ కొలంలో పడిపోయిండట. వీని వెంటనే రాజుగారు అక్కడ కూర్చున్న వ్యక్తి కూడా లేచి పరుగు పరుగును వెళ్ళి ఆ కొలంలో దూకేసి ఆ బిడ్డను బయటికి తీసుకొచ్చిండట. తీసుకొచ్చి ఆ బిడ్డ యొక్క యోగక్షేమాలు చూస్తూ ఉన్నాడు. ఈలోపు ఈ మంత్రి అడుగుతున్నాడు రాజుగారిని, అయ్యా నీవు చాలా హడావుడికి వెళ్ళి కొలంలో పడిన ఆ బిడ్డను తీసుకొని వచ్చినావు, కాపాడినావు, రక్షించినావు, ఎందుకయ్యా? మేమందరం ఉన్నాం కదా, ఇక్కడ మంత్రిగా నేనున్నా, సైనికులు ఉన్నారు, పనివారు ఉన్నారు, ఎవరొకరు వెళ్ళేవారు కదా, నీవేమెందుకు వెళ్ళాల్సి వచ్చింది అన్నప్పుడు రాజు అన్నాడట, ఆ పిల్లవాడు నా కుమారుడయ్యా అన్నాడట. అప్పుడు మంత్రి అన్నాడట, యేసు ప్రభుల వారు కూడా ఈ లోకానికి రావటానికి కారణం ఇదే రాజుగారు, మనమందరం ఆయన పిల్లలము. మన పాపముల కొరకు, మన శిక్ష కొరకు ఆయన ఈ లోకానికి రావాల్సి వచ్చింది.
ఆయన ఈ లోకంలో పుట్టవలసి వచ్చింది, 33.5 ఏళ్ల కాలం జీవించవలసి వచ్చింది. చాలామంది అంటారు యేసు ప్రభులు వారు దేవుడని బైబిల్లో లేదు అంటారు. యేసు ప్రభులు వారు అసలు దేవుడిగా వస్తే కదా దేవుడని బైబిల్లో ఉండటానికి. యేసు ప్రభులు వారు క్రీస్తును నరుడుగా వచ్చిండు, మానవుడిగా వచ్చిండు. ఎందుకంటే మానవ పాపముల కొరకు మరణించాలి, మానవ పాపములకు క్షమాపణ దొరకాలి అంటే మానవ దేహం ధరించిన వ్యక్తే కావాలి, అతను పరిశుద్ధుడై ఉండాలి. కాబట్టి ఏ మానవుడైతే ఏ దేహముతో పాపం చేసినాడో అదే దేహముతో యేసు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చినాడు. ఏ మానవుడు ఏ విధంగా పాపం చేసి శ్రమ అనుభవించాలో ఆ శ్రమ మానవుడు అనుభవించకుండా, ఆ శిక్ష మానవుడు అనుభవించకుండా యేసు ప్రభుల వారు రక్తమాంసములు కలిగిన దేహాన్ని ధరించి మన శిక్ష ఆయన అనుభవించినాడు. కాబట్టి ఆయన మన కోసము మన పాపము తన మీద వేసుకున్నాడు. మనలో పాపాన్ని తొలగించడానికి మన పాపమును ఆయన మీద వేసుకున్నాడు. మన పాప శిక్షను ఆయన మోసినాడు. మన పాపములు ఆయన భరించినాడు. మన శిక్ష ఆయన భరించినాడు. మన కొరకు ఆయన మరణించినాడు. అందు క్రీస్తునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. నువ్వు యేసు ప్రభుల వారి దగ్గరికి వస్తే నీకు రక్షణ ముందుగానే ప్రభుల వారు సిద్ధపరిచినాడు. ఎస్, కాబట్టి ఈ ఉప్పు నీళ్ళల్లో కూడా ఉప్పు వేసి ఆ ఉప్పు నీళ్ళను ఎలీషా గారు బాగు చేసిండు. పాపము చేసిన మన జీవితాల్లో మన పాపము ఆయన మోసి మనల్ని పరిశుద్ధులుగా యేసు ప్రభుల వారు బాగు చేసిండు. దేవుని బిడ్డరా, ఎంతోమంది జీవితాలు ఇప్పుడు ఇలాగే ఉన్నాయి. భయంకరమైన కష్టాల్లో, భయంకరమైన కన్నీళ్ళు, భయంకరమైన ఇబ్బందుల్లో, నిష్ప్రయోజనమైన జీవితాలుగా ఉన్నాయి. మీ అందరి జీవితాన్ని, మనందరి జీవితాన్ని దేవుడు బాగు చేయగలడు. ఎలా బాగు చేయగలడు? ఎస్, ఒక విలువైన శ్రేష్టమైన దేవుని మాట చేత నీ జీవితం బాగుపడుతుంది. ఎస్, దేవుని వాక్యము చేత నీ జీవితం బాగుపడుతుంది. ఈ వాక్యం ఎప్పుడైతే నీ హృదయంలో వేయబడుతుందో నీ జీవితం మారిపోతూ ఉంది. ఈ వాక్యం ఎప్పుడైతే నీ హృదయంలోకి వస్తుందో నీ జీవితం మారిపోతుంది. ఎస్, ఆ నీళ్లు ఎలాగైతే బాగుపడ్డాయో నీ జీవితం అలా బాగుపడుతుంది ఈ వాక్యము ద్వారా, ఈ వాక్యము ద్వారా. ఆ దేవుని బిడ్డారా, కాబట్టి వాక్యము మన హృదయంలోకి వచ్చినప్పుడు ఈ వాక్యము మన హృదయాన్ని శుద్ధి చేస్తుంది, మన ఆలోచనలు శుద్ధి చేస్తుంది, మన చూపులను శుద్ధి చేస్తుంది, మన క్రియలను శుద్ధి చేస్తుంది, మన జీవితాన్ని బాగు చేస్తుంది. మీరు ఎక్కడికో ఎక్కడికి వెళ్ళి మేము బాగుపడాలి అంటే ఎక్కడ బాగుపడలేవు నువ్వు.
ఉప్పు వంటి నీ జీవితము, చేదు వంటి నీ జీవితము, పాపములో ఉన్న నీ జీవితము, అంధకారంలో ఉన్న నీ జీవితము, ఎన్నో సమస్యల్లో ఉన్న నీ జీవితము ఎవరు బాగు చేయలేరు. యేసు ప్రభులు వారు ఒక మాట చెప్తాడు, నీవిచ్చు నీళ్లు త్రాగితే నేను మరలా దప్పిగొంటాను, నేనిచ్చు నీళ్లు త్రాగితే నువ్వెన్నడూ దప్పిగొనవు, నువ్వెన్నడూ దప్పిగొనవు, శ్రేష్టమైన జీవజలాన్ని నీకు ఇస్తాను అన్నాడు. ఆమెకు చాలా సంతోషం అనిపించింది. అవునా, ఇటువంటి నీళ్లు కూడా ఉన్నాయా? ఒక్కసారి త్రాగితే దప్పిగొన నీళ్ళు ఉన్నాయా? నిజంగా ఈ మాట మనకు కూడా ఆశ్చర్యం అనిపిస్తుంది. ప్రపంచంలో ఎక్కడ కూడా అటువంటి నీళ్ళు ఉండవు. ఎందుకంటే దేవుడు మానవ దేహాన్ని అమర్చినప్పుడు మన దేహానికి నిరంతరం నీరు అవసరముగా అమర్చిండు. కాబట్టి ఆహారం అన్నా 3 పూటలు తింటాం, కానీ నీళ్ళు చాలాసార్లు త్రాగుతాం మనం. ఇంకా డాక్టర్ చెప్తా ఉంటారు, ఎంత నీరు త్రాగితే అంత మీ శరీరానికి ఆరోగ్యానికి మంచిది అని. మరి నీరు ప్రతినిత్యం తాగుతుండాలి కదా మనం. ఏది లేకపోయినా నీరుంటే చాలు అనిపిస్తుంది కదా. ఎస్, మరి యేసు ప్రభులు వారు ఈమె దగ్గరకు వచ్చి ఈ మాట చెప్తున్నాడేంటి? నీవిచ్చే నీళ్లు త్రాగితే నేను తిరిగి దాహంగా ఉంటానమ్మా, నేనిచ్చే నీళ్లు త్రాగితే నీవెన్నడూ దప్పిగొనము అంటాడు. ఆ మాటకు ఆమెకు ఆశ్చర్యం వేసింది. ఆ నీళ్లు కావాలని ఆశించింది. అప్పుడు ఆమె అంటుంది, అయ్యా నీళ్లు నాకు ఇవ్వయ్యా, నేను శ్రమపడి ఇక్కడికి నీళ్ళకు రాకుండా అని అడిగింది. అప్పుడు ఆయన ఏం చెప్తున్నాడో తెలుసా? నేను నీళ్లు నీకు ఇవ్వాలంటే మీ భర్తను కూడా తీసుకురమ్మన్నాడు. ఇక్కడ ఈమెలో ఒక పాపం ఉంది. సమరయ స్త్రీ అనే ఒక ఆమె, ఈమె ఒక పాపిగా మనం బైబిల్లో చూస్తున్నాం. ఈమె ఒక పాపిగా మనం బైబిల్లో చూస్తూ ఉన్నాం. ఈమె జీవితం అంతా అంధకారంలో పాపములో ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు యేసుప్రభుల వారు ఏమంటున్నాడు? మీ భర్తను తీసుకురమ్మన్నాడు. యేసుప్రభుల వారికి తెలుసు ఆమెకు భర్త లేడని. యేసుప్రభుల వారికి తెలుసు ఆమె హృదయం ఎంత భయంకరమైన పాపముతో ఉన్నదో అని. ఇక్కడ యేసుప్రభుల వారి యొక్క ఉద్దేశం ఏంటంటే ఆమె తన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి. అందుకని యేసుప్రభుల వారికి ఆమె గురించి అంతా తెలిసినప్పటికీ ఆమె నోట ఆమె చెప్పాలని ఆయన ఈ విధంగా అడగడం జరిగింది. అప్పుడు ఆమె అంటది, నాకు భర్త ఎవరూ లేడయ్యా అన్నది. యేసుప్రభులు వారు అన్నాడు, నీకు 5 భర్తలున్నారు, ఇప్పుడున్నవాడు కూడా నీ భర్త కాడు, నిజమే చెప్పితివి అన్నాడు. అంటే ఆమె ఎటువంటి పాపపు స్త్రీయో మనకి ఇప్పుడు అర్థమైపోతుంది. వెను వెంటనే ఆమె ఏడవటం ప్రారంభించింది, కన్నీళ్లు కార్చింది. అయ్యా నువ్వు మెస్సయ్యవా అని చెప్తుంది. ఆమె వెంటనే తన కడవను అక్కడ విడిచిపెట్టేసింది. ఆ యాకోబు బావి దగ్గర నీళ్ళ కోసం తీసుకొచ్చిన కడవను అక్కడ విడిచిపెట్టేసింది. ఆమె ఒక మాట చెప్తుంది, వెను వెంటనే తాను పశ్చాత్తాపడి మారు మనసు పొంది తన పాప జీవితాన్ని విడిచిపెట్టి, తన ఉప్పు వంటి జీవితాన్ని విడిచిపెట్టి, చేదు జీవితాన్ని విడిచిపెట్టి, ఎస్, ఆ కుండను అక్కడే విడిచిపెట్టేసి ఆమె తన ఊరిలోకి పరిగెత్తి వెళ్ళి ఊరి ప్రజలకు ఏం చెప్తుందో తెలుసా? ఒక్కసారి మీరు రండి, నేను మెస్సయ్యని కనుగొన్నాను, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాడు అక్కడున్నాడు, దేవుని స్తోత్రాలు కలుగునుగాక అని సమరయులను యేసు ప్రభుల వారి దగ్గరకు తీసుకొచ్చింది. వెంటనే ఆమె పాప జీవితం మారిపోయింది. ఎస్, ఆమె జీవజలం ఏంటో రుచి చూసింది, దేవుని ప్రేమ ఏంటో తెలుసుకుంది, పరిశుద్ధత ఏంటో తెలుసుకుంది. అప్పటి వరకు పాపములో శాపములో బ్రతికిన ఆమె జీవితాన్ని విడిచిపెట్టేసింది. నా దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారి దగ్గరికి వస్తే ఆయన మాటలు వింటే మీ జీవితాలు బాగుపడిపోతాయి. కొంతమంది అంటూ ఉంటారు, మేము అడిగినప్పుడు ప్రార్థనకి రావచ్చు కదా, మందిరంలో కాస్త కూర్చోవచ్చు కదా, దేవుని మాటలు వినొచ్చు కదా అంటే వాళ్ళు అంటారు, మాకు అనేకమైన అలవాట్లు ఉన్నాయి, లేకుంటే వచ్చే వాళ్ళము, ఈ అలవాట్లు పోయిన తర్వాత వస్తామంటారు. అసలు అలవాట్లు ఎప్పుడు పోవాలి, నువ్వు ఎప్పుడు రావాలి? జీవితాలు పోయేంతవరకు అలవాట్లు పోవు. కాబట్టి స్కూలు దేని కొరకు? చదువులేని పిల్లలకు చదువు రావడానికి. హాస్పిటల్ దేని కొరకు? రోగములతో ఉన్న వారికి స్వస్థత కలగటానికి. మందిరాలు దేని కొరకు? పాపంలో ఉన్న వారికి విడుదల కలగటానికి. నువ్వు ఒకవేళ ఏ అలవాట్లో చిక్కున్నా మందిరానికి వచ్చి కూర్చొని వెళ్తూ ఉంటే, బాప్తిస్మం తీసుకోకుండా మందిరంలో వాక్యం వింటూ వెళ్తూ ఉంటే కొంతకాలానికి నీలో తప్పకుండా మార్పు కలుగుతుంది. వినుట వలన విశ్వాసము కలుగుతుంది, నీ హృదయం మారిపోతుంది. ఆ తర్వాత నువ్వే దేవుని రక్షణలోకి, దేవుని బాప్తిస్మ కార్యక్రమంలోకి రావచ్చు. ముందుగా ప్రభు పాదముల యొద్దకు వచ్చి ఆయన మాటలు వినటం నేర్చుకోవాలి. అప్పుడు దేవుని యొక్క ప్రేమేంటో, దేవుని యొక్క మహిమేంటో, దేవుని యొక్క పరిశుద్ధత ఏంటో, దేవుని యొక్క విలువేంటో, దేవుళ్ళు దొరికే సంతోషం ఏంటో, ఆనందం ఏంటో నువ్వు చూస్తావు. ఎక్కడో లోకంలో ఉండి లోకపు చీకట్లో ఉన్న ఈ ఆనందమే, ఈ సంతోషమే, ఈ అలవాట్లతో వచ్చే ఆనందమే నువ్వు సంతోషం అనుకుంటున్నావు. అంతకంటే శ్రేష్టమైన సంతోషం, ఆనందం యేసుప్రభుల వారు నీకు దొరుకుతుంది. కాబట్టి సమరయ స్త్రీ నీళ్ళకొచ్చేది అవి ఏ నీళ్ళు అంటే అవి ఒక్కసారి త్రాగితే మరలా దాహమయ్యే నీళ్ళు. ఇప్పుడు యేసుప్రభుల వారు ఈ లోకంలో ఎక్కడ దొరకని జీవజలాన్ని ఆమెకి ఇచ్చినాడు. అదేంటో తెలుసా నా దేవుని బిడ్డలారా? ఆమె ఎప్పుడు కూడా సంతోషంగా, ఆనందంగా, పరిశుద్ధంగా జీవించి పరలోకాన్ని సంపాదించుకునే జీవజలం అది. ఈ లోకంలో మనుషులందరూ కూడా సమరయ స్త్రీ ఏ నీళ్ళ కోసమైతే ప్రయాసపడుతుందో ఆ పరిస్థితులను బ్రతుకుతున్నారు కానీ, ఆ దాహాలు తీర్చుకోవడానికి బ్రతుకుతున్నారే కానీ, పాపమనే సంకెళ్ళ నుంచి విడుదల పొంది పవిత్రమైన, పరిశుద్ధమైన, సంతోషకరమైన, ఆనందకరమైన జీవితాన్ని పొందుకోవడానికి ఎవరు కూడా ముందుకు రావట్లేదు. దేవుని బిడ్డారా, ఎస్, నీ జీవితం ఎలా ఉన్నా దేవుడు మార్చివేస్తాడు. నీ జీవితం ఎలా ఉన్నా దేవుని వాక్యం మార్చివేస్తుంది. నువ్వు ఏ స్థితిలో ఉన్నా ప్రార్థన నీ జీవితానికి మేలు చేస్తుంది, మేలు చేస్తుంది. ఎందరో జీవితాన్ని బాగు చేసిన యేసు ప్రభుల వారు నీ జీవితాన్ని కూడా బాగు చేస్తాడు. ఎస్, యెరికో పట్టణం యొక్క నీళ్ళట ఉప్పుతో నింపబడి ఉన్నాయట. అవి త్రాగటానికి నిష్ప్రయోజనమైన నీళ్ళు. ఎస్, ఆ పట్టణము శపించబడినదైనా, పట్టణము నీళ్ళు నిష్ప్రయోజనమైన ఎలీషా గారి ద్వారా దేవుడు అద్భుతం చేసి ఆ పట్టణాన్ని కూడా బాగు చేయాలనుకున్నాడు. యెరికో ప్రజలు ఎటువంటి వారైనా యెరికో పట్టణాన్ని దేవుడు బాగు చేయాలనుకున్నాడు. ఎస్, బైబిల్ ఒక మాట సెలవిస్తుంది, ఎంత ఘోర పాపిని దేవుడు క్షమించి ప్రేమించి రక్షించే దేవుడు. మనుషులు ఒకవేళ మనల్ని విమర్శించవచ్చు, మనుషులు మనల్ని బాధించవచ్చు, మనుషులు మనల్ని వెలివేయచ్చు, మనల్ని మనం నమ్ముకున్న వారే మనకి ఇబ్బంది కలిగించవచ్చు, మనల్ని శ్రమ పెట్టవచ్చు. దేవుడు మనం ఎటువంటి వారమైనా, ఏ స్థితిలో ఉన్నా, ఏ పాపములో ఉన్నా, ఏ అంధకారంలో ఉన్నా ఆయన బాగు చేస్తాడు. బాగు చేయడానికి లోకానికి వచ్చినాడు. ఆయనకి ఏ కులము, ఏ మతము, ఏ భేదం ఆయనకు లేదు. అందరినీ ప్రేమించే దేవుడు, అందరినీ దగ్గరికి చేర్చుకునే దేవుడు, అందరి ప్రార్థన ఆలకించేవాడు. ఆయన గొప్ప దేవుడు, మహోన్నతుడు. ఆయన దగ్గరకు వస్తే నీ జీవితం ఏ స్థితిలో ఉన్నా మారిపోద్ది. నువ్వెవరివైనా నీ జీవితాన్ని దేవుడు బాగు చేస్తాడు. మనం ఏ పరిస్థితిలో ఉన్నా మనం బాగుపడిపోతాము. మనం ఏ అలవాట్లో చిక్కుకున్నా విడిపించబడతాము. మనం ఏ అలవాట్లో చిక్కుని విడిపించబడతాం. ఆయన ప్రేమ కలిగిన దేవుడు, మేలు చేయగలిగిన దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. కాబట్టి నీ జీవితంలో ఏ శ్రమలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, యెరికో నీటి వలె నువ్వు పైకి బాగున్నా లోపల అనేకమైన శ్రమలు, సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు, అనేకమైన అలవాట్లు చిక్కుబడిన నా ప్రభులు వారు విడిపించి రక్షించి మేలు చేస్తాడని నమ్మి విశ్వసించి నువ్వు ప్రభు దగ్గరకు రావడానికి, రక్షణ పొందడానికి, ఆయన మార్గం నడవడానికి మంచి తీర్మానం తీసుకుంటే ఈ క్షణమే, ఈ దినమే ప్రభు నీ జీవితాన్ని బాగు చేస్తాడు, నీకు మేలు చేస్తాడని నమ్మి విశ్వసించి ఆ దిశగా ప్రార్థన చేద్దాం. అందరము ప్రార్థనలో కలిసి ఏకీభవిద్దాం. సర్వోన్నతుడ, కృపగలనైనా స్తోత్రాలు చెల్లిస్తున్నా. మీరు లేఖనముల ద్వారా సెలవిస్తూ యెరికో పట్టణము చూడటానికి బాగున్నా యెరికో నీళ్లు పాడైపోయినాయి, ఉప్పుతో ఉన్నాయని తెలుసుకున్నాం. అయ్యా, ఆ నీటిని ఎలీషా గారి ద్వారా మరలా ఉప్పు వేసి బాగు చేసినట్లుగా మా జీవితంలో కూడా పాపము శాపముతో నింపబడి మరణానికి సమీపమైతే నీవు మానవ దేహాన్ని ధరించుకొని మా పాపము నీ మీద వేసుకొని మాకు తీసుకొచ్చిన రక్షణను బట్టి స్తోత్రాలు. తన నిజముగా కొందరి జీవితాలు పైకి చాలా ఇదిగో సంతోషంగా ఉన్నట్లు, క్షేమంగా ఉన్నట్లు, ఏ కొదవలేనట్లు ఉన్న వారి జీవితాల్లో ఎన్నో శ్రమలు, కష్టాలు, కన్నీళ్ళు, నిందలు, అవమానాలు తండ్రి. అటువంటి వారి జీవితాలు మీరు బాగు చేయండి అయ్యా, వారికి మేలు చేయండి అయ్యా, మీరు కృప చూపండి అయ్యా, మీరు దీవించండి ప్రభువా. ఏ కొరతలున్నా, ఏ అక్కలున్నా అయ్యా మార్చివేయండి ప్రభువా. మీ వాక్యము చేత వాళ్ళ బ్రతుకులు బాగు చేయండి ప్రభువా. ప్రార్థన ద్వారా వాళ్ళ జీవితాలకు మేలు చేయండి ప్రభువా. ఈ మాటలు విన్న వారందరి జీవితాల్లో తండ్రి ఈ మాటలు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చి మీ ఉన్నతమైన మేలు చూసుటకు సహాయం చేసి కృప చూపించండి. స్తోత్రాలు పరమ తండ్రి, మీ దయా వాత్సల్యం దీవెన ఆశీర్వాదం దయచేయండి అయ్యా.
ఎవరిని రోగులుగా ఉన్నారా స్వస్థపరచండి, బలహీనులుగా ఉన్నారా బలపరచండి, కృంగి ఉన్నారా లేవనెత్తండి, సమస్యలతో ఉన్నారా విడిపించండి. ప్రతి కొరతను, ప్రతి అక్కరను, ప్రతి సమస్యను అయా వారి జీవితాల్లో తొలగించండి ప్రభువా. అయా గృహం కట్టుకుని వారికి మేలు చేయండి, వివాహ విషయంలో మేలు చేయండి, చదువులందు మేలు చేయండి, ఉద్యోగములందు మేలు చేయండి. ప్రతి ఒక్కరి కొరతలు మీరు మహిమలో తీర్చి మీ నెమ్మది సమాధానం వారి కుటుంబాల్లో మెండుగా దయచేసి మీ మాటలు విన్న వారందరి జీవితాల్లో అయా ప్రతి బిడ్డ జీవితంలో మేలు చేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా నా త్రోవకు వెలుగు.